హాయ్ పిల్లలు, బాగున్నారా? ఈరోజు మనం బంగారు మొలక కథ చూద్దాం. అనగనగా ఒక రాజు. ఆ రాజు ప్రజలను చక్కగా పరిపాలించేవాడు. సమయం దొరికినప్పుడల్లా రాజ్యంలో పర్యటించేవాడు. ప్రజల కష్టసుఖాలను తెలుసుకొనేవాడు. ఎప్పటిలానే ఒకరోజు రాజు పర్యటనకు బయలుదేరాడు. ఒక గ్రామం పొలిమేరలో రాజుకి మామిడి మొక్కతో ఒక ముసలివాడు కనిపించాడు. రాజు ఆ వృద్ధుడిని గమనిస్తున్నాడు. అతను మామిడి మొక్కను నాటి దానికి నీరు పోయసాగాడు. రాజు మనసులో ఒక ఆలోచన మెదిలింది.
ఈ మొక్క ఎప్పుడు చెట్టు అవుతుంది, కాయలు కాస్తుంది? ఈ ముసలివాడు ఎప్పుడు వాటిని తింటాడు? హాహాహా.
రాజు తాతను అడిగాడు.
తాత తాత, నీవు ఎంత అమాయకుడివి! ఇప్పుడు మామిడి మొక్క నాటుతున్నావు. ఇది పెరగాలి, పెద్దవ్వాలి, దానికి కాయలు కాయాలి. ఇది ఎప్పటికి జరిగే పని? అప్పటిదాకా నీవు బతికుంటావా? అంతే.
రాజు మాటలు విని ముసలివాడు బోసినోటితో నవ్వాడు. రాజా, ఈ మొక్క నాటేది నా కోసం కాదు. అప్పటి వరకు బతికి ఉండనని నాకు తెలుసు. ఇది పెద్దదయి కాయలు కాస్తే నా కొడుకు తింటాడు, నా కూతురు తింటుంది, నా మనుమలు తింటారు, వారి పిల్లలు తింటారు, జనం కూడా తింటారు. ఎన్నడో మన తాతలు నాటిన మొక్కలే ఇప్పటికీ చెట్లయి ఫలాలు ఇస్తున్నాయి. వాటినే మనం తింటున్నాం కదా. ఏ పని అయినా మన కోసమే చేయవలసిన పని లేదు. రేపటి కోసం కూడా చేయాలి. ఎవరి కోసం వారు ఆలోచించుకుంటే ఈ లోకం ఇంత దూరం వచ్చేదా? ఇంత అభివృద్ధి ఉండేదా?
తాత మంచి మాట చెప్పాడు. తాత మనసు చాలా మంచిది. తాత, నీ ముందు చూపుకు నా అభినందనలు. నువ్వు నన్ను సంతోషపరిచావు. ఇవిగో ఈ పాతిక బంగారు నాణేలు బహుమానంగా తీసుకో.
భలే భలే, మహారాజులకు కృతజ్ఞతలు. చూశారా మహారాజా, ఈ మొక్క నాటిన రోజే బంగారు కాసులు కాసింది. నా పంట పండింది. అయ్యి భలే భలే.